ఆండాళ్ తిరువడిగలై శరణు. తిరుప్పావై 8వ పాశురం. ధనుర్మాస వ్రతం ఒక విలక్షణమైన వ్రతం. శరీరాన్ని శ్రమింపజేసి హింసించి చేసే వ్రతం కాదు. శరీర ప్రవృత్తికి అనుకూలంగా సాగేది మన వ్రతం. నీటి వాలుకి మనం తెరచాప ఎత్తుకుంటే దానికి గాలి కూడా వాలు అయితే యాత్ర వేగం వేగంగా సాగినట్లుగానే మన శరీరం ఏ ఏ ప్రవృత్తికి ఇష్టపడుతుందో దానికి కావలసిన పదార్థాలన్నీ అందిస్తూ బాగుపడటానికి ఆలోచన రీతిలో మార్పు వచ్చేలా మనిషికి లక్ష్యాన్ని తెలిపేదే ఆండాల్ తిరుప్పావై. ఒక ఉత్తమ స్థితి కోసం పాటుపడటం, అది కూడా తన తోటి వారందరితో కలిసి ఆనందం పొందాలని చెప్పేదే ఆండాల్ తిరుప్పావై. మన వేదాలు ఆ రహస్యాలను తెలుపుతాయి. మా అందరినీ కలిపి మంచి మార్గాన నడుపు అనే విషయాన్నే తెలుపుతాయి. మన వేద సంప్రదాయం ఇదే. ఆండాల్ ఆ మార్గాన్నే నడిచి తాను ఫలాన్ని పొంది మనకు అందించింది తిరుప్పావైని. మనిషికి ఇది లక్ష్యం. ఆ లక్ష్యాన్ని ఇలా చేరాలి అని వేదాలు తెలిపాయి. అందరం కలిసి ఆనందం పొందడాన్ని బ్రహ్మానందం అని అంటారు. ఇప్పుడు ఉండే స్థితి నుండి విడుదల పొంది, అంటే ముక్తి పొంది ఆ స్థితికి చేరాలి. అలా ముక్తి కోరుతున్నామంటే మనల్ని ముముక్షు అని అంటారు. మరి ఏం చేయాలి, ఏది పొందాలనేది మన వేదాలు చెబుతాయి. యాజ్ఞవల్కుడు అనే గొప్ప మహానుభావుడు ఉండేవాడు. జనక చక్రవర్తి గురువు గారు. ఆయనకు ఇద్దరు భార్యలు ఉండేవారు. పెద్దావిడ మైత్రేయి, చిన్నావిడ కాత్యాయని. కొంతకాలం అయ్యాక వానప్రస్థం గడపాలని తన ఆస్తిని విభజించి వాళ్లకు పంపకం చేశాడు. అయితే కాత్యాయని సంపదలను తీసుకుని ఊరుకుంది. మైత్రేయి గొప్ప యోగ్యత కలది. ఆయనను ఒక ప్రశ్న వేసింది. ఇన్ని సంపదలను విడిచి వెళ్తున్నావంటే నీవు కోరుకుంటున్నది ఇంతకన్నా విలువైనదై ఉంటుంది కాదా? మరి నాకు ఆ సంపదే కావాలంటూ ఆయన వెంట బయలుదేరింది. మరి నువ్వు పొందాలనుకున్న ఆ ఆత్మజ్ఞానం ఏదో నేను పొందాలని అనుకుంటున్నాను. మరి దానికి నేనెలా సాధన చేయాలో చెప్పు అని అడిగింది. హే మైత్రేయి, లోపల ఉండే ఆత్మ అనేదాన్ని మనం స్పష్టంగా చూడవాలి. కానీ ఎట్లా కనిపిస్తుంది? చూడాలి అనుకున్న దాన్ని మొదట వినాలి, దాన్నే పదే పదే తలచాలి, ఇకపై దాన్ని ఊహించాలి. మనకు కనిపించే మార్గంలో ఏది మంచిదో అనుభవజ్ఞులైన పెద్దల సలహా తీసుకుంటూ ముందుకు సాగాలి. ఆండాల్ ఇదే విషయాన్ని చెబుతుంది. ఆండాల్ తల్లి చెప్పేది ఏదో మెట్టు వేదాంతం కాదు, లౌకికమైనది అంతకంటే కాదు. ఆండాల్ తిరుప్పావై మన ఆధ్యాత్మిక జీవన మార్గాన్ని, అందులో మనం సాధించాల్సిన ప్రగతిని సూచిస్తూ అందించిన అతి సుందరమైన ఒక లలితమైన గోపికా కృష్ణుల కథ.
పైకి ఒక అందమైన కథ, లోపల మన ఆధ్యాత్మిక జీవనానికి అవసరమైన లక్ష్యాన్ని సూచించే ఒక దివ్యమైన చరిత. మొదట పక్షులు అరుస్తున్నాయని చెప్పింది. ఇక పక్షులు అరుపులు వినలేదా అని చెప్పింది. ఇది మనం శ్రవణం చేయటం లాంటిది. అలా చేయగా క్రమేపీ రుచి ఏర్పడ్డాక ఆలయ పిలుపు శంఖం ధ్వని, గోపికల పెరుగు చిలికే ధ్వనిని ఊహించింది. ఇలా కనిపించని వాటిని ఊహిస్తున్నారు. ఎన్నింటినో వింటాం, ఊహిస్తాం. ఆ తర్వాత మనకు జ్ఞానుల సహవాసం కావాలి. అందుకే మునులు స్మరించువాడు అని తెలిపింది. వాడే నారాయణుడు అని తెలిపింది. ఇలా మునుల వద్ద ఉపదేశం పొంది మనం జీవనం సాగించాలి. అలా సాగితే మనం ద్రష్టవ్య అప్పుడు స్పష్టంగా చూడగలం. తూర్పు దిక్కున ఆకాశం తెల్లవారిందనుకొని గేదెలన్నీ కూడా చిన్న మేత వేయడానికి పచ్చిక బయళ్ళలో వ్యాపించాయి. సాధారణంగా గేదెలను తామసిక గుణంతో పోలుస్తారు. తెల్లవారటాన్ని సత్వంతో పోలుస్తారు. ఇక్కడ ఆండాళ్ తల్లి మనలోకి తామసిక గుణాన్ని బయటకు పంపి సత్వం పైకి వస్తున్నప్పుడే మనం బాగుపడే ప్రయత్నం చేయాలి. మరి ఆ తామసిక గుణం మనలో ఎంతవరకు ఉంటుంది? శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టు మన లోపలుండే సర్వరసుడు సర్వగంధుడు అయిన భగవత్ దర్శనమైనప్పుడు మాత్రమే మనలోని ఈ తామసిక గుణం బయటకు పోతుంది. అంతవరకు మనం దాన్ని అణిచే ప్రయత్నం చేయాలి. మీ ముఖకాంతికి చీకటి చెదిరి అలా తెల్లవారినట్లు మీకు అనిపిస్తుంది. ఇంకా తెల్లవారలేదు అని ఆ లోపల గోపబాలిక లేవలేదు. మిగతా పిల్లలందరూ త్వర త్వరగా శ్రీకృష్ణుడి వద్దకు వెళ్తుంటే వాళ్ళను ఆపి నిన్ను కూడా తీసుకువెళ్దామని నీ ఇంటి ముందుకు వచ్చాం. ఎందుకంటే శ్రీకృష్ణుడికే నిన్ను కలవాలని కుతూహలం కలిగించే గోపికవి కదా నీవు. భగవద్గీతలో స్వామి చెప్పినట్లుగా జ్ఞానికి నేనంటే ఎంత ఇష్టమో నాకు జ్ఞాని అంటే ఇంకా ఎక్కువ ఇష్టం అని పరమాత్మ అన్నాడు. అందుకే మనం ఆలయంలో ఆళ్వార్లను పెట్టుకొని వారి ద్వారా స్వామిని సేవిస్తాం. నిన్ను వదిలి మేం వెళ్ళలేం. నువ్వు మా వెంట ఉంటే శ్రీకృష్ణుడు తప్పనిసరి ప్రసన్నమవుతాడు. లేవమ్మా, అందరం కలిసి వెళ్దాం. ఇక్కడకు వెళ్ళి మనకు నోరు ఉన్నందుకు ఆయన నామాన్ని పాడుదాం. గుర్రం రూపంలో వచ్చిన అశ్వాసురుని నోట్లో చేయి పెట్టి నోరు విరిచి వేశాడు. మనలోని ఇంద్రియాలు అశ్వాలకు ప్రతీక.
కఠోపనిషత్తులో ఈ విషయం ఉంది. యముడు నచికేతుడికి చెబుతాడు. శరీరం అనే రంధ్రానికి ఉన్న గుర్రాలు ఇంద్రియాలు. ఈ 5 ఇంద్రియాలు మనకు 5 వైపులకు లాగుతుంటాయి. మనసు అనే కళ్ళంతో బుద్ధి అనే సారథి చేతిలో పెట్టావా ప్రయాణం సుఖం, లేకుంటే ఈ రంధ్రం ముక్కలు ముక్కలైపోతుంది, జాగ్రత్త అని హెచ్చరిస్తాయి ఉపనిషత్తులు. భగవంతుడు ఇంద్రియాలను హరించడు, వాటి ప్రవృత్తిని మారుస్తాడు. అందుకే అశ్వాసురుని నోరు విరిచేశాడు. మధురా నగరిలో మలయోధులైన చాణూరుడు, మూషికుడులను కంసుడు శ్రీకృష్ణ బలరాములని సంహరించడానికి ఏర్పాటు చేశాడు. వారు మారక ద్రవ్యం సేవించి ఉన్నారు. కృష్ణ బలరాములు వారి మధ్యకి వెళ్ళి ఇరువురు వారిని వారే సంహరించుకునేట్లు చేశారు. మనకి ఆయనను దూరంగా పోకుండా ఆయనే చూసుకున్నాడు. మనలోని కామ క్రోధాలు ఈ మలయోధుల వంటివే అని గమనించాలి. మనలోని కోరికలను ఎంతవరకు ఆపగలం? ఎంత కోరిక తీర్చుకోవాలని చూస్తే అంత పెరుగుతాయి మన కోరికలు. దేనితోనైనా నీవు చూడాలని ప్రయత్నం చేస్తావో అవే ఈ కన్నాన్ని పెద్దగా చేస్తాయి. అగ్నికి కావాల్సింది ఇంధనం. ఇంధనం పోస్తే అగ్ని మరింత పెరుగుతుంది. అలానే మనలోని కోరికలు మరింత పెరుగుతాయి. రావణ వధ అనంతరం, హే రావణ, ఈ రాముడు కోతులు నిమిత్త మాత్రులు. నిన్ను వీరా అణిచివేసింది. నీలోని కామ క్రోధాలను పైకి లేపుకున్నావు, వాటితోనే నిన్ను నీవే చంపుకున్నావు అని మండోదరి శోకిస్తూ అన్న మాటలు. కృష్ణుడి వైపు మనం మలిస్తే వాటిని కృష్ణుడే సంహరించి వేస్తాడు. ఆయన దేవాది దేవుడు. మనల్ని ఆయన ఎప్పుడు వదలడు. ఇన్నాళ్ళు మనం నీ వాడను అని అనుకునే కదా ఇక్కడున్నాం. ఇప్పుడు కోరిక కలిగినందుకు నోటితో ఒకసారి అను. ఏమని? ఒకసారి మనం చేరి తండ్రి మేము నీ వారమని తెలిపితే చాలు, మన కోసం ఆయనే తపిస్తాడు. ఇక్కడ మనం రామాయణంలోని ఒక సన్నివేశం గుర్తు చేసుకుందాం. రాముడు వనవాసం చేస్తూ పంచవటిలో కుటీరం కట్టుకుని ఉన్నాడు. అంతలోనే అక్కడికి కొంతమంది ఋషులు వచ్చి, రామ, మాకు ఇన్ని కష్టాలున్నాయని మొరపెట్టుకున్నాడు. రాముడు, నేను అయోధ్య నుండి వచ్చింది మీ కష్టాలు తెలుసుకొని తీర్చేందుకేనని తను కొంత ఆలస్యం చేసినందుకు సిగ్గుపడ్డాడు. ఇది పరమాత్మ స్వభావం. మనం ఒకసారి సేవిస్తే చాలు, ఆయన మన కోసం తపిస్తాడు. ఆయననే భక్తిసారులు అని కూడా అంటారు. ఆయన కాంచీపురంలో ఒక ఆలయంలో ఉండేవారు. వారితో పాటు ఆయన శిష్యుడు ఉండేవాడు. ఆయన ఆ శిష్యుడు మంచిగా పాటలు పాడేవాడు. ఆయన రాజుగారు పిలిచి తనపై పాటలు పాడమని కోరాడు. దానికి ఆయన, అన్ని పాడే నాలుక మనుషులను పాడటానికి కాదు అన్నాడు. దానికి రాజు కోపించి ఆయన్ని రాజ్యం నుంచి బహిష్కరించాడు.
అతనితో పాటు గురువుగారు బయలుదేరారు. దానితో ఆ గురువుగారి వెంట ఆలయంలో పెరుమాళ్ళు కూడా అతని వెంటనే వెళ్తాననడంతో రాజుగారు ఇద్దరిని బతిమలాడి తీసుకువచ్చాట. ఆ భక్తుడంటే ఆ పెరుమాళ్ళకి అంత ఇష్టం ఉండేది. ఎలా చెబితే అలా వినే పెరుమాళ్ అని అర్థం. ఇది కాంచీపురంలో ఒక ఆలయం. అందుకే మన ఆండాల్ ఈరోజు అలాంటి ఒక గోపికను మనతో కలిపి భగవంతుని అనుగ్రహం కోసం తీసుకెళ్తుంది. ఆండాల్ తిరువడిగలే శరణ్.